Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు ఈరోజు బిజీ బిజీగా గడపనున్నారు. ఈరోజు ఆదాయార్జన శాఖలతో పాటుగా వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాలపై సీఎం సమీక్షించనున్నారు. అలాగే TDP నేతలతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించనున్నారు. మహానాడు నిర్వహణ, పార్టీ సంస్థాగత బలోపేతంపై ఆయన దిశానిర్దేశం చేయనున్నారు. సాయంత్రం హైకోర్టు చీఫ్ జస్టిస్ను చంద్రబాబు మర్యాదపూర్వకంగా కలవనున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో నౌకల మరమ్మతు కేంద్రం ఏర్పాటు నిమిత్తం ఏపీకి రానున్న కేంద్ర బృందంతో కూడా చంద్రబాబు సమావేశం కానున్నారు. రైట్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఈరోజు చంద్రబాబు బిజీ బిజీగా గడపనున్నారు, అనేక కార్యక్రమాల్లో పాల్గొబోతున్నారు. డీటెయిల్స్ ఏంటి Srinivas?
Thank you Murthy. ఈ రోజు A P C M Chandrababu Naidu schedule busy బిజీగా గడపబోతున్నారు. ఈరోజు చాలా పలు అంశాలపైన కూడా ఆయన సమీక్ష సమావేశాలు, అలాగే పలువురితో కూడా భేటీలు కూడా కొనసాగుతాయి కొనసాగే అవకాశం ఉంది. ఈ రోజు ప్రధానంగా చూసుకుంటే సీఎం చంద్రబాబు చంద్రబాబు నాయుడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆయన ఉండవల్లిలోని తన నివాసం నుంచి కూడా సచివాలయంకి రానున్నారు. సచివాలయంలో పన్నెండు పన్నెండు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆదాయార్జన శాఖలపై కూడా సీఎం చంద్రబాబు సమీక్ష సమావేశం నిర్వహించే అవకాశం ఉంటుంది. అంటే ఆదాయార్జన శాఖలు అంటే ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించిన ఎక్సైజ్ కావచ్చు, స్టేట్ ట్యాక్స్ కావచ్చు, ఈ ఈ శాఖ నుంచి కూడా రాష్ట్రానికి ఎలాంటి ఆదాయాలు వస్తున్నాయి దానిపై కూడా ఈరోజు సీఎం సమీక్ష సమావేశం నిర్వహించే అవకాశం ఉంటుంది. అలాగా దాంతో చూసుకుంటే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత కూడా ఆయన వ్యవసాయ శాఖపై, అనుబంధ శాఖ అనుబంధ రంగాలపైన కూడా ఈరోజు సీఎం సమీక్ష సమావేశం నిర్వహించే అవకాశం ఉంటుంది. ఈ రోజు వ్యవసాయానికి సంబంధించి కూడా రాష్ట్రంలో ఎలాంటి వ్యవసాయం ఉంది, వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు, ఉద్యానవన పంటలు కావచ్చు, ఇతర రంగాలు కావచ్చు, ఫిషరీస్ కావచ్చు, ఇలాంటి అంశాలపైన కూడా సీఎం సమీక్ష సమావేశం నిర్వహించే అవకాశం ఉంటుంది. అలా తర్వాత చూసుకుంటే మటుకు సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో ఆయన సీఎం చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్ర చీఫ్ జస్టిస్ తో కూడా ప్రత్యేకంగా భేటీ అయ్యే అవకాశం ఉంది. ఈ రోజు సాయంత్రం ఆయన ఏడు గంటలకు చీఫ్ జస్టిస్ తో భేటీ అవుతారు. దాని తర్వాత చూసుకుంటే ముఖ్యంగా ఈ రోజు మధ్యాహ్నం కూడా ఆయన మహానాడు కార్యక్రమం అంటే ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖున కూడా కడపలో మహానాడు ఏర్పాటు చేస్తున్నారు, నిర్వహించబోతున్నారు. ఈ మహానాడుకు సంబంధించి కూడా పార్టీ కార్యకర్తలు, నాయకులతో కూడా సీఎం చంద్రబాబు నాయుడు టెలికాన్ఫరెన్స్ నిర్వహించబోతున్నారు. ఈ ఈ టెలికాన్ఫరెన్స్ ద్వారా కూడా ఈ మహానాడు ఏర్పాట్లపై కూడా ఆయన పార్టీ నేతలకు, ఎమ్మెల్యేలకు, మంత్రులు కూడా దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. దాంతోపాటు చూసుకుంటే ప్రధానంగా ఈ రోజు ఒక కీలకమైన అంశం పైన కూడా ఆయన ఒక సమావేశం కాబోతున్నారు. కేంద్రానికి సంబంధించిన కేంద్ర మంత్రితో కూడా ఆయన భేటీ కాబోతున్నారు. ఏదైతే ఈ రాష్ట్రంలో నౌకాయాన సంబంధించి కూడా ఒక రవాణా శాఖ మంత్రి, కేంద్ర రవాణా శాఖ మంత్రి సోనా సోనావాల్ నేతృత్వంలో కూడా ఈ రోజు ఒక బృందం కూడా ప్రత్యేకంగా సీఎం చంద్రబాబు నాయుడుతో భేటీ కావుతుంది. తిరుపతి జిల్లా దుగరాజపట్నంలో షిప్ బ్రేకింగ్ యూనిట్ ని కూడా కేంద్రం ఇక్కడ స్థాపించాలని చెప్పి భావిస్తుంది. ఆ అంశం పైన కూడా ఈ రోజు కేంద్ర జలశాఖ, రవాణా శాఖ మంత్రితో కూడా సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా సమావేశం అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ కేంద్రం దాదాపు మూడు వేల కోట్లకు కూడా దుగరాజపట్నంలో కూడా ఒక షిప్ యార్డ్ సంబంధించి కూడా ఈ రోజు అక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి భావిస్తుంది. దీనిపైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా కేంద్ర మంత్రి బృందంతో కూడా భేటీ అయ్యే అవకాశం ఉంటుంది. Murthy.
Thank you Srinivas, thanks for update.